నమస్కారం అండి, గీతా సురేందర్ శర్మ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ.
సార్ ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను తల్లి.
ఎక్కువగా తెలంగాణలో రాజశ్యామల హోమాలు, యాగాలు యాక్చువల్లీ పెద్ద ఆయనతో పాపులర్ అయినాయి. ఇప్పుడు ఎక్కువగా తెలంగాణ పల్లెల్లో ఇవి జరుగుతూ ఉన్నాయి అనుకుంటా కదా సార్?
అవును.
అసలు రాజశ్యామల హోమాలు ఈ ప్రాసెస్ ఏంటి సార్?
అంటే రాజశ్యామల హోమాలు ఎందుకు చేపిస్తారంటే, అంటే ఎందుకు చేసుకోవాలి అని రాజశ్యామల హోమాలు అంటే రాజ్యం, రాజశ్యామల రా అంటే రాజ్యము అంటే ఏంటంటే అధికారము, అధికార యోగం కావాలి. ఇప్పుడు మన ఛానల్ ఉంది, మన ఛానల్లో మంచి లీడ్లోకి వెళ్ళాలి అంటే రాజశ్యామల హోమం చేయించుకోవడంలో మంచి వృద్ధిలోకి వస్తుంది. ఇప్పుడు మనకు ఒక సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి రేపు, అంటే సర్పంచ్ ఎలక్షన్స్లో చాలామంది పోటీ చేస్తారు. సో అందులో లీడ్కి రావాలి ఏంటంటే మనకున్న మనం మంచి పనులు చేస్తూ అంటే ఆ హోమం చేసుకోవడం వల్ల వాళ్ళకి త్వరగా అధికారం వస్తుంది. ఒక ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తాము అంటే ఉద్యోగం అంటే ఒక అధికారమే కదా, సంపాదన. అంటే మనకు ఉద్యోగంలో మంచి ఉన్న స్థితి రావాలన్నా, కొత్త ఉద్యోగం అప్లై చేసినా, కొత్త ఉద్యోగం కోసం అప్లై చేసిన ఉద్యోగం రావాలన్నా కూడా రాజశ్యామదేవిని పూజించుకున్న, రాజశ్యామదేవి హోమాలు నిర్వహి నిర్వర్తించుకున్న, ప్లస్ ఆ అమ్మవారి మంత్రాన్ని జపించుకున్నా కూడా వాళ్ళకు ఉద్యోగం వస్తుంది. అలాగే ఒక మంచి బిజినెస్ పెట్టుకున్నారు, ఆ బిజినెస్ ఎంత చేసినా కూడా రావట్లేదండి, మాకు మేము వృద్ధిలోకి రాలేకపోతున్నాము, మాకు అనుకున్నంత బిజినెస్ రావట్లేదు, ఇంకా డల్గా ఉంది, ఏం చేయాలని అడుగుతుంటారు.
ఓకే,
ఇలాంటి వాళ్ళకు కూడా రాజశ్యామల హోమం చేయించుకోవడం వల్ల అంటే అంత ఎంత చెట్టుకు అంతే గాలమ్మ. ఇప్పుడు ఇప్పుడు నీకు పెద్ద అధికారం కావాలి, నువ్వు ఒక్కరోజు చేస్తే సరిపోతుందా? సరిపోదు కదా.
అవును,
అంటే మనకు ఆ తీవ్రతను బట్టి ఇప్పుడు
రిక్వైర్మెంట్ని బట్టి. ఓకే
ఇప్పుడు ఇప్పుడు ఒక ఎమ్మెల్యే గెలవాలనుకోండి, కనీసం లెవెన్ డేస్ చేయాలి.
ఓకే
ఇప్పుడు ఒక సర్పంచ్కి అనుకోండి ఒక వన్ డే సరిపోతుంది. ఒక రోజులో ఒక మూడు నాలుగు గంటలలో ఒక హోమం నిర్వర్తిస్తాము, అందులో సరిపోతుంది. ఒక ఉద్యోగం కావాలి, అది ఎంత పెద్ద ఉద్యోగం, నువ్వు చేసే ఉద్యోగానికి అమ్మవారికి రిలేటెడ్గా ఉండాలి కదా.
రైట్,
మనం ఆ ఉద్యోగాన్ని బట్టి చేసుకోవాలి. అంటే ఒకటమ్మా, మనం ప్రయత్నం చేస్తూ ఇది చేయాలి.
ఓకే,
ఎయిటీ పర్సెంట్ నీ కృషి, తర్వాతనే ఈ అమ్మవారి మీద భారం వేయాలి. మనం చేసే పనిలో కూడా నియమ నియబద్ధత ఉండాలి, నీతిగా నడవాలి, ఎవరిని మోసం చేసే విధంగా ఉండొద్దు. ఇప్పుడు దైవం అంటేనే మనం అన్నీ చెప్పుకునేది, మన మనస్సాక్షి అంటేనే దైవం. అంటే మన మనస్సాక్షి అనేది ఒకటి ఉంటుంది కదా, మనం ఎన్ని మంచి పనులు చేస్తున్నాము. ఇప్పుడు మనకు ఎవరో ఏదో చేస్తున్నారు అంటే ఎవరో ఏదో సంపాదిస్తున్నారు, నేను వాళ్ళతో పాటు వెళ్ళాలంటే అతని యోగం నీ యోగం ఎంత ఉంది, అట్లా మనం టాలీ చేసుకోవాలి. టాలీ చేసుకునే విధంగా మనం ముందుకు నడవాలి. ఇప్పుడు రాజశ్యామల హోమాలు కేసీఆర్ గారు ఎంత నివర్తించారో మీ అందరికీ తెలిసిన విషయమే.
అవును,
ఆయన ఫస్ట్ టైం ఎంత చేశారండి, అని చాలా రోజులు చేశారు ఆయన.
ఓకే.
లెవెన్ డేస్ చేశాడు. మొన్న మూడు రోజులు చేశారు, తక్కువ చేశారు. ఆ యోగానికి ఆయనకు అసలు నిజాన్ని చెప్పాలంటే ఆయనకు ఉన్న ఉంది, ఆయనకు రాజకీయ యోగం బ్రహ్మాండంగా ఉంది. కానీ ఆ హోమం తక్కువ తక్కువ రోజులు చేశారు. త్రీ డేస్ చేశారు పోయినసారి.
ఓకే.
ఆ పోయినసారి లెవెన్ డేస్ చేశారు. అప్పుడు పెద్దగా చేశారు హోమాలు, మీకు గుర్తుందో లేదో.
అవును అవును.
అప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి అప్పుడు ఆయనకు అమ్మవారి దగ్గర నుంచి కలశం తీసుకొచ్చేవారు.
అసలు వాటితోనే పాపులర్ అయినాయి ఈ ఈ హోమాలు అనేవి, అక్కడి నుంచే తెలిసాయి మనకి.